మనం ఈ వీడియోలో saraswati puja ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ saraswati puja గురించి దేవి భాగవత మహాగ్రంథంలో చెప్పబడింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. saraswati puja. ప్రకృతి దుర్గా 5 శక్తులలో saraswati ని పూజించడం వల్ల మహాజ్ఞానం కలుగుతుంది. ఈ saraswati ని వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని సేవించమని చెప్పి తొలుత పూజించినది శ్రీకృష్ణుడే. ఆ చదువుల తల్లిని మాఘశుద్ధ పంచమి నాడు పూజిస్తే మహాజ్ఞానం కలుగుతుంది. ఆ రోజు దేవాది దేవతలంతా ఏడేడు లోకాల్లోని వారంతా పూజిస్తారు. ఆ saraswati కి కలశ స్థాపన చేయాలి. చదువుకునే పుస్తకాలు ఉంచాలి. saraswati రూపు ఉంచాలి. వినాయక పూజ చేసి ఆపై షోడశోపచారాలతో స్తుతించాలి, సేవించాలి. సకల పూలతోనూ విద్యాది దేవతను పూజించవచ్చు. నైవేద్యంగా పాలతో చేసినవి, పెరుగుతో చేసినవి, ఇంకా బెల్లం పాయసం, చెరుకు రసం, నేతి అప్పాలు, అరటిపళ్ళు, కొబ్బరి వంటి వాటిని వీణా పుస్తకధారునికి సమర్పించాలి. ముఖ్యంగా మాఘశుద్ధ పంచమి నాడు పూజిస్తే మహాజ్ఞానం కలుగుతుంది. saraswati కవచం. saraswati కవచం మహాశక్తివంతమైనది, పుణ్యఫలాన్నిచ్చేది అయిన ఈ saraswati కవచాన్ని 5 లక్షల సార్లు పఠించడం ద్వారా సకల ఫలములు సిద్ధిస్తాయి, సకల కార్యాలు సిద్ధిస్తాయి, చెప్పిన మాట జరిగి తీరుతుంది.